హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? Jabardasth comedian raking Rakesh, anchor Jordar Sujatha దంపతులు ఒక గుడ్ న్యూస్ ను మనతో షేర్ చేశారు. ఇద్దరు త్వరలోనే పేరెంట్స్ గా ప్రమోషన్ పొందుతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్ లో కొన్ని ఫోటోలు షేర్ చేశారు. రాకింగ్ రాకేష్ ఇంకా జోర్దార్ సుజాత గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వీరిద్దరి గురించి అందరికీ తెలిసే ఉంటుంది. వీరిద్దరు ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటారు. వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటారు. వీరిద్దరు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నట్లు ఒక న్యూస్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది చూసిన అభిమానులు దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అయితే పెళ్ళై 9 నెలలు అవుతున్నా తనని ఇంతవరకు కూడా పుట్టింటికి పంపలేదని తన భర్త రాకేష్ పై సుజాత ఒక ఎమోషనల్ పోస్ట్ ను షేర్ చేసింది. ఈ పోస్ట్ ను చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. అయితే ఏప్రిల్ నెలలోనే ఈమెకు సీమంతం కూడా జరిగింది. అయినా దాన్ని బయటికి చెప్పుకోలేదు. ఇన్నాళ్లకు తాను గర్భవతిని అని తెలియజేస్తూ ఒక వీడియోను యూట్యూబ్ లో రిలీజ్ చేసింది. ఈ మధ్య సోషల్ మీడియాలో ఏ వీడియో షేర్ చేసినా మీరు ప్రెగ్నెంటా అని కొంతమంది కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఒక మంచి సందర్భం చూసుకొని చెప్దామని ఇన్నాళ్ళు ఆగాం. మీరు ఆశీర్వదించినట్లే మా వివాహ బంధం ఇంకో అడుగు ముందుకేసింది. ఈ విషయం చెప్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందంటూ ఒక ఎమోషనల్ ఫోటోను షేర్ చేసింది. మా ఇద్దరి ప్రేమకు ప్రతిరూపం ఈ ప్రపంచంలోకి రాబోతుంది. మీ అందరికీ ఈ విషయం చెప్పడానికి 9 నెలలు పట్టింది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి మా ఆయన నన్ను ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. జన్మ జన్మలకు ఆయనే కావాలని కోరుకుంటున్నాను అంటూ ఎమోషనల్ గా ఒక వీడియోను షేర్ చేసింది సుజాత. మా వివాహ బంధాన్ని మీరందరూ ఆశీర్వదించినట్లే మా బిడ్డను కూడా త్వరలోనే ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ తన యూట్యూబ్ ఛానల్లో జోర్దార్ సుజాత మెటర్నిటీ ఫోటో షూట్ కు సంబంధించి కొన్ని ఫోటోలు కూడా షేర్ చేసింది. ఈ ఫోటోలు చూసిన అభిమానులు కంగ్రాచులేషన్స్ అంటూ కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నారు.